నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మేడం స్వప్న గారు.
గురుగారు, నేను అడగపోయేది వచ్చేసి ఇప్పుడు చాలా మందికి చిన్నదవనీయండి పెద్దదవనీయండి వ్యాపార అభివృద్ధి అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉన్నారు. యువత కూడా ఏంటంటే ఈ కాలంలో ముఖ్యంగా జాబుల కన్నా కూడా బిజినెస్ వైపు ఎక్కువ మక్కువ చూపిస్తూ వస్తున్నారు. సో అందుకని గురుగారు, మార్వాడీల సక్సెస్ సీక్రెట్ ఏంటో ఒకసారి తెలియజేయండి గురుగారు. వాళ్ళు వ్యాపారంలో దిట్ట అని చెప్తూ ఉంటారు మార్వాడీలు. సో వాళ్ళ సక్సెస్ సీక్రెట్ ఏంటి? సో మార్వాడీల సక్సెస్ సీక్రెట్ చెప్తూ మాకు మంత్రోపదేశాన్ని తెలియజేయండి గురుగారు.
మార్వాడీలు అని ఉన్నదమ్మా. మార్వాడీల మీద కూడా కాంట్రవర్సీ ఉంది. రాజస్థాన్లో అక్కడ వాళ్ళు ఐపీలు పెట్టేసి ఆ డబ్బు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టి ఇక్కడ బుద్ధిగా చేస్తారు అని వాళ్ళని ప్రతిదానికి టూ అండ్ ఫ్రో ఉన్నట్టుగా వీళ్ళ మీద కూడా పుకారు ఉంటుంది.
ఓకే. అవును.
కానీ వాళ్ళు కష్టపడతారు ఎక్కువ.
ఓకే.
రాజస్థానీస్లో మార్వాడీస్లో ఏంటంటే ఒక వన్ పర్సెంట్ ఇలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా ఐపీఎల్ పెట్టేసి వచ్చేసి ఇక్కడ కిరాణా షాపులు అవి నడుపుతూ డెవలప్ అయ్యారనే వాళ్ళు తక్కువ పర్సెంట్ ఉంటారు. ఎక్కువ మంది హార్డ్ వర్క్ చేస్తారు. వాళ్ళే కాదు, గుజరాతీస్ కూడా, మార్వాడీసే కాదు. ఇప్పుడు నేను మన సీమా గోయంకా, సుశీల్ గోయంకా మా ఆశ్రమానికి బాగా కనెక్షన్ కాబట్టి నీతో అంబానీ వీళ్ళు వాళ్ళని దగ్గరుండి చూశాను నేను. వాళ్ళు ఏంటి రా చేస్తారంటే చిన్న షాపు అని చూసుకోండి, కిరాణా షాపు. మన మన దాంట్లో కూడా కామట్లు, చౌదరీస్ వీళ్ళందరూ రెడ్డీస్ బాగానే చేస్తారు. కాకపోతే కామట్లు ఏం చేస్తారు, మన దాంట్లో మొత్తం అంత తుక్కంతా పెట్టేస్తారు, మొత్తం నింపేస్తారు. అదే మార్వాడి అదే స్టాక్ని నీట్గా పేర్చి షాపులో దొరకని ప్రొడక్ట్ అంటూ ఉండకుండా చేస్తాడు. వచ్చిన కస్టమర్ని వాడు ఒక్క పైసా, ఇప్పుడు వన్ రూపీ ఉందనుకోండి, దాని మీద ఐదు పైసలు వస్తే చాలు ప్రాఫిట్ అని ఆశపడరనమాట. కానీ మన తెలుగు వాళ్ళల్లో ఆధునికంగా ఈ ఇప్పుడు కొత్త వాళ్ళు అన్ని కులాల వాళ్ళు వచ్చేసారు. అండ్ రూపాయికి రూపాయి రావాలి అనేటటువంటి దిశగా వెళ్తున్నప్పుడు వ్యాపారాలు సక్సెస్ కావు. అందుకే రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇప్పుడు ఒకానొకప్పుడు బ్రహ్మాండంగా పరిపాలించాం మనం హైదరాబాద్లో. నానక్రామగూడలో ఆటోలు నిండా డబ్బులు వేసుకుని వెళ్ళారు అమ్మేస్తే సా అంత డబ్బు. మరి ఏది ఇప్పుడు కొండం లేదు.
అవును.
ఇది శాచురేషన్ పాయింట్కి తేకూడదు అనమాట. అది మార్వాడీల సీక్రెట్. వీళ్ళు ఏం చేస్తారంటే గురువు గురువుల్ని బాగా పూజ చేస్తారు. ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ అని ఉంటాడు లంబాడీస్కి. లంబాడీస్, గుజరాతీస్, మార్వాడీస్ ఇద్దరు ఒకే తల్లిదండ్రుల పిల్లలు, తల్లులు వేరు కానీ తండ్రి ఒక్కడే. అందువల్లనే వాళ్ళు సేవాలాల్ మహారాజుకి చేస్తారు. గురువులకి, పూర్వీకులకి ఎక్కడైనా గుజరాతీ దగ్గరికి వెళ్ళండి మీరు, గుజరాత్ వాళ్ళ షాపుకి కానీ మార్వాడీల షాప్కి వెళితే మొత్తం కంప్లీట్ వాళ్ళ పూర్వీకుల ఫోటోలు, గురువుల ఫోటోలు ఉంటాయి. మనకు అలా ఉండవు తెలుగు వాళ్ళకి. అందువలన గురువుల బిజినెస్ ఎక్కువ ఉంటుంది. పితృదేవతల ఆశీస్సులు ఉంటాయి, గురువుల ఆశీస్సులు ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు వేద మంత్రాలు చదువుతారు.
అందులో సామవేదం, ఋగ్వేదం. ఇప్పుడు నేను ఎన్నోసార్లు మార్వాడి షాప్కి వెళ్ళినప్పుడు ఒక అంకుల్ ఉండేవాడు, మార్వాడి గుజరాతీ. ఆయన ఆవో ఆవో పండిట్జీ అని ఓ దీపావళికి ఒక స్వీట్ ప్యాకెట్టును బట్టలు పెట్టాడు. ఏంటి మామూలుగా వెళ్ళేవాడిని అంతే. కానీ ఆ అంకుల్ చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు కానీ వీళ్ళ కానీ మంచిగా చేస్తున్నారు బిజినెస్. అంటే గురువుల ఆశీస్సులు ఉంటాయి. అందువలన వాళ్ళకు అందరూ కూడా మనం కూడా మార్వాడీలాగా బ్రహ్మాండంగా చేయొచ్చు.
ఓకే.
మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎందులో ఇది లేదు. ఇప్పుడు ఈ రోజున మెడికల్ రంగం మన చేతిలో ఉంది, విద్యా రంగం మన చేతిలో ఉంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవి అవి అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి, కిరాణా షాపులు అంతా కూడా. అందరూ చేసుకోవాల్సింది ఏంటంటే సాధన బాగా చేయాలి. మంత్రం ఒక చిన్న చిట్కా మంత్రం చెప్తున్నాను వీళ్ళకి. ఇది సామవేదంలోది. మళ్ళీ మామూలుగా దీనికి రాగాలు రావాలి కదండి, అది కాదు. అందుకోసమనే చేపించడానికే మనము మన మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్యరామ్ గారిని కూడా తీసుకొచ్చి ఆ మంత్రాన్ని ఎలా పాడాలి అని పాట రూపంలో కూడా చెప్తున్నాం. అలా కావాలన్న వాళ్ళు పాట రూపంలో చేసుకోవచ్చు.
ఓకే గురుగారు.
ఇప్పుడు మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి, కాళిదాసు రాసినటువంటి దీన్ని పాటల రూపంలో జపం చేయొచ్చు, మామూలు స్తోత్రం రూపంలో కూడా చేయొచ్చు. ఆ రకంగా ఈ సామవేద మంత్రము వేదం వేదం మనం స్టార్ట్ చేసినటువంటి తాళపత్ర గ్రంథ రహస్యాల నుంచి మనం చూస్తున్నాం. ఇది అథెంటిక్ అనమాట. ఇక ఈ ఇందులో గురువు గురువు ద్వారా నేర్చుకోవాలి ఇది వీళ్ళు. అందువలన మనం గురువు మనం చెప్తున్నాం కాబట్టి జాగ్రత్తగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా బాగా డీప్గా వెళ్ళాలన్న వాళ్ళు మనల్ని సంప్రదించవచ్చు, మనం నేర్పిస్తాం వాళ్ళకి.
అవును గురుగారు.
ఇప్పుడు ఇది సామవేద సంహితలో పూర్వార్చికలో పంచమ ప్రపాఠకంలో ప్రథమార్ధంలో పంచమీ దశతి దాంట్లో మనం చెబుతున్నాము ఈ మంత్రం. ఇది ఏంటంటే ఇది అథర్వణ వేద మంత్రం అమ్మ. అందువలన ఇదేంటంటే అపామీవా మప శ్రితమప సేధత దుర్మతిం ఆదిత్యాసో యుయో తనానో అం హసహ. ఈ విధంగా మళ్ళీ రెండోసారి చెప్తున్నాను. అపామీవ మప శ్రిధ మప సేధత దుర్మతిం ఆదిత్యాసో యుయో తనానో అం హసహ అనేటటువంటి ఈ మంత్రాన్ని ఇలా అయినా చదవచ్చు. రాగయుక్తంగా వచ్చిన వాళ్ళు రాగయుక్తంగా చదవచ్చు, లేదా మన మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్యరామ్ గారు ఎలా చదవాలి అనేది పాట రూపంలో పాడి చూపిస్తారు వాళ్ళు. ఆ రకంగా అన్నా సరే చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని ఎవరైతే నలభై ఒక్క రోజుల పాట్లు రోజుకి నూట ఎనిమిది సార్లు చేస్తారో మార్వాడీల సక్సెస్ మంత్రం ఇది. అందరు మార్వాడీలు ఇదే మంత్రం చదువుతారు. జైన్లు నమో అర్యంతాణం నమో సిద్ధాణం అని మహావీరుణ్ణి చేస్తారు. మరి అదే మంత్రం ఇది చేస్తున్నాము. కాబట్టి ఈ మంత్ర జపాన్ని వల్ల శుక్రవారం నాడు ఏం అవసరం లేదమ్మా, జస్ట్ అగరబత్తి చూపిస్తే చాలు.
తర్వాత ప్రతిరోజు చదువుకోవచ్చు. అందరూ కూడా మార్వాడీల సక్సెస్ సీక్రెట్ అడిగావు కదా, అబ్జర్వ్ చేయండి. మీరు మార్వాడీల షాప్కి, ఫర్నిచర్ షాపులకి అక్కడ కొనుక్కోవడానికి వెళ్ళి మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతిస్తాం. వాళ్ళ హారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ దేవుడికి ప్రసాదం పెడతారు, కొడతారు. సో రివర్స్ ప్రాసెస్లో కొన్ని ఉంటాయన్నీ మాకు గురువులకి తెలుస్తుంది. కాబట్టి మనం మన తెలుగు వాళ్ళు ఇప్పుడు ఈ మంత్రం చదివి ముందు కొబ్బరికాయ కొట్టచ్చు, తర్వాత హారతి ఇవ్వచ్చు, లేదా వాళ్ళ ఇష్టం.
ఓకే.
మార్వాడి ఇలాగే ముందు హారతి ఇచ్చి తర్వాత కొబ్బరికాయ కొట్టుకోమనండి, ఏం పర్వాలేదు. కానీ ఈ మంత్ర జపం మాత్రం నలభై ఒక్క రోజులు రోజు చేసుకోవాలమ్మా, నూట ఎనిమిది సార్లు.
ప్రసాదం ఏం పెట్టాలి? నైవేద్యం కింద ఏం పెట్టాలి గురుగారు?
పత్రం పత్రం పుష్పం ఫలం తోయమమ్మ. కుదిరినప్పుడు వంటలు చేస్తారు. ఏది రోజు నలభై ఒక్క రోజులు పాటు పాయసాన్నం చెయ్యి, దద్దోజనం చేయండి, పెళ్ళం తంతుంది ముందు, అమ్మవారి అదృష్టం తర్వాత ఇవ్వడం. అందువల్ల మహాలక్ష్మి తల్లి సామవేదం, యజ్ఞపురుషుడు ఉంటాడు, శ్రీ మహావిష్ణువు ఇవ్వాలి దానికి. అందువలన ఏం చేయాలంటే చక్కగా ఏ పండునో ఫలాన్నో పత్రాన్ని ఏమీ లేదనుకోండి, గ్లాస్ నీళ్లు పెట్టి ఇంతే స్వ చిన్న బెల్లం ముక్క పెట్టలేరా? నార్త్ ఇండియాలో చిన్న బెల్లం ముక్క ఇవన్నీ పెడతారమ్మా.
అంతే. ఓకే.
పప్పు, వేరుశనగ పప్పు, తర్వాత మనము తినే చిన్న శనగపప్పు ఉంటుంది చూసారా, అది, అవన్నీ వేపిన శనగపప్పు ఇవి పెట్టచ్చు.
ఓకే.
ఆ నైవేద్యం అంటే ఓ పిండి వంటలు భారీగా కక్కర్ల, మంత్ర జపం నమ్మకంతో చేయాలి. మహాలక్ష్మి తల్లికి ఇది యజ్ఞపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువు మంత్రం ఇది. ఇది చేస్తే ఏ టైం అన్నా, ఇది ప్రత్యేకించి అమావాస్య అలా కాదు కాబట్టి ఇది వీళ్ళ కుదరాలి కదమ్మా.
ఏ సమయంలో చేయాలి గురుగారు? పర్లేదంటారా?
కుదిరినప్పుడు ఎక్కువ ఇచ్చే టైం వేస్ట్ చేసుకోకూడదు. మంత్రజపం కూర్చొని ఇలా సోఫాలో కూడా కూర్చొని చేసుకోవచ్చు. ఇలా మంచం మీద అలా కాకుండా ఒక చోట దేవుడి దగ్గరే కూర్చోవాలని లేదు, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు చైర్ వేసుకొని చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఓహో, చేయొచ్చు.
వ్యాపారం చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు, కాన్సన్ట్రేషన్ దేవుడి మీద ఉండాలి.
అదే. ఓకే.
ఆ విధంగా ఈ మంత్రాన్ని ఎలా పాడాలో ఆదిత్యరామ్ గారు చూపిస్తారు.
ఓకే గురుగారు,
ఓం అపామీవామపశ్రిధమప సేధత దుర్మతిం ఆదిత్యాసో యుయో తవానోహం సహ. ఓం అపామీవామపశ్రిధమప సేధత దుర్మతిం ఆదిత్యాసో యుయో తవానో అంహసః.
చాలా బాగా పాడారు గురుగారు.
Thank you.
So విన్నారు కదండి, ఈ మంత్ర జపాన్ని కనుక మనం నిత్యం నూట ఎనిమిది సార్లు అలాగే నలభై ఒక్క రోజులు కనుక చేసుకుంటే తప్పకుండా మనకి ఉన్న కష్టాలన్నీ పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇదేనండి మార్వాడీల సక్సెస్ సీక్రెట్ అని గురుగారు తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.